ఈ జిల్లాలో ఎస్సీ దగ్గర నుంచి, మేనేజర్ దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు అని అంటే వెంటనే సోమిరెడ్డి స్పందించాడు. గోవర్ధన్ రెడ్డి అధికారులు బెదిరిస్తున్నాడు. ఎందుకంటే సామెత ఉంది కదా, ఇక్కడ లైట్ వేస్తే ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలగద్దు అన్నట్టుగా ఈడని అనగానే ఆయనకు కోపం వచ్చింది. ఈరోజు దానికి సంబంధించి మీకు చూపిస్తా, కళ్ళు బైర్లు గమ్మేటువంటిది ఒక అధికారి నేరుగా ఆయన ఫోన్ నెంబర్కే ఫోన్ పేలు కొట్టినటువంటిది. మీరు చూస్తే గంగాధర్ రెడ్డి 70,000 రూపాయలు నేరుగా ఫోన్ నెంబర్ చూడండి, 9440552045. నేరుగా ఇది ఆ మేనేజర్కి సంబంధించినటువంటి నేరుగా, అంటే ఎంత బరి తెగించారంటే చేతికి డబ్బులు తీసుకునేది మానేసి నేరుగా అకౌంట్లోకే ఫోన్పేలే. నెక్స్ట్ చూపించిన ఆయన అట్లాంటి ఎన్ని ఫోన్పేలు ఉండే లక్షల రూపాయలకు సంబంధించినటువంటి. నెక్స్ట్ ఇది ఒక నిమిషం, ఇది చిన్న గంగాధర్ రెడ్డి ఈగ, ఆయనకు వచ్చినటువంటి డబ్బు పైన నెంబర్ ఉంది చూడండి, 94405. నేరుగా అంటే డైరెక్ట్ పేమెంట్స్, మామూలుగా తీసుకునేటువంటి ముడుపులు కాకుండా బరి తెగించి ఫోన్పేలకు సంబంధించి. ఇంకా దీని చూపిస్తా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించు. ఇది కూడా చిన్న గంగాధర్ రెడ్డి ఈగ అంటే ఆయనే. చిన్న గంగాధర్ రెడ్డి ఈగ అంటే ఇరిగేషన్ మేనేజర్, దాంట్లో అది కూడా ఉంది, ఇరిగేషన్ మేనేజర్ అని కూడా ఉంది. నెక్స్ట్ చూపిస్తా ఉండు చిన్నగా, అంటే ఎన్ని రకాలైనటువంటి ఫోన్పేలు ఉన్నాయో చూడండి వీటిలో. ఇవన్నీ ఆ మేనేజర్ పేరుతో నేరుగా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి లంచాలు నేరుగా తీసుకున్నటువంటి ఫోన్పేలు. ఇది ఒక్క నిమిషం ఆపు. పాపం ఆ కాంట్రాక్టర్ ఎవరో ఆ మేనేజర్ కొడుకుని ఏమని ఫీడ్ చేసుకున్నా అంటే మేనేజర్ సన్ అని చెప్పి ఎస్ఓ అని పెట్టిపోయి ఎస్యూ అని పెట్టాడు పాపం. మేనేజర్ సన్ అంటే మేనేజర్తో కాకుండా మేనేజర్ కొడుకు అకౌంట్. ఈ అకౌంట్ ఎంత, అక్కడ నెంబర్ ఉంది చూడండి, 8106 8106 141434. ఇది మేనేజర్ సన్ పేరుతో తీసుకున్నటువంటి, అంటే ఆయన పేరుతోనే కాకుండా ఆయన కొడుకు పేరుతో కూడా తీసుకున్నటువంటివి. చూపించిన ఆయన కొడుకు చరిత్ర కూడా కొంచెం చూపించు. విశ్వనాథ్ రెడ్డి అంటే ఆ పిల్లవాడి పేరు. నెక్స్ట్ చిన్నగా కొంచెం కొంచెం చూపిస్తా బాబు. విశ్వనాథ్ రెడ్డి పేరుతో ఉండేటువంటి అన్ని ఆ నెంబర్ గుర్తుపెట్టుకుంటే ఆయన పేరుతో ఇచ్చినటువంటివి ఇవన్నీ. ఆ మిగతా ఇప్పుడు చూపించేవన్నీ ఆయన కొడుకు లేలాలి. ఇది కూడా విశ్వనాథ్ రెడ్డి, ఇది విశ్వనాథ్ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డి. అంటే ఎన్ని ఫోన్ పేలు ఏం మామూలుగా కూడా కాదు, నేరుగా డైరెక్ట్గా ఆయన పేరు మీద ఆయన కొడుకు పేరు మీద తీసుకున్నటువంటి. ఇది ఒక్క నిమిషం ఉంది. ఆయన సమీప బంధువు ఈబీ నారాయణ రెడ్డి, ఈబీ గంగాధర్ రెడ్డికి సమీప బంధువు ఈబీ నారాయణ రెడ్డి. ఆయనకు సంబంధించినటువంటి నేరుగా వీళ్ళు సమర్పించినటువంటి 1,00,000 రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేసినటువంటివి. ఇంకా అక్కడి నుంచి ఆయన నారాయణ రెడ్డి పేరుతో వేసుకున్న డబ్బులు ఇవన్నీ. ఒక్క నిమిషం వెనక్కి పో. ఈగ బొజ్జిరెడ్డి నారాయణ రెడ్డి ఆయన. నెక్స్ట్ ఎన్ని నేరుగా వాళ్ళ అబ్బాయి ఆయన పేరు చేసినటువంటివి, ఎన్ని రకాలైనటువంటి ట్రాన్సాక్షన్ జరిగాయో ఒకసారి చూడండి. ఫోన్పేలు, బ్యాంక్ చలానా పేమెంట్లు అయిపోయిందా? అయితే పాపం నాకు అనిపిస్తుంది వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు అడుగుజాడలో నడిపిస్తున్నట్టు ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు టెక్నాలజీ కాజ్యుడు కదా, మళ్ళీ మనిషి పోవడము, డబ్బులు ఇవ్వడము, ఇబ్బంది ఎందుకులే, ఎక్కడికక్కడ ఫోన్పేలు కొడితే నేరుగా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అన్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి టెక్నాలజీ ఏంటంటే అవినీతి కూడా పాపం వాళ్ళు వెళ్ళడం, కారు పెట్రోల్ లోపలికి పోవడం, మళ్ళీ ఏసీ బోర్డు చూడడం, మళ్ళీ ఇంకొకటి తెలియడం, ఇవన్నీ ఏమి లేకుండా నేరుగా అట్ట కొట్టేస్తే ఫోన్పేలో వెళ్ళిపోయేటట్టుగా. అంటే ఒక అధికారి ఏ రోజైనా సరే చరిత్రలో ఇంత బరి తెగించి నేరుగా ఫోన్పేలు కొట్టించుకున్నాడు అని అంటే, ఫోన్పేలు ఇంత దూరం పడ్డాయంటే ఇంకా అధికారి ఎంత విచ్చలవిడితనంగా వ్యవహరించుంటాడు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రాజకీయ ప్రబలత ద్వారా దుర్వినియోగం. ఒక ప్రముఖ రాజకీయ నాయకుని అనుకూలతతో రాజకీయ ప్రాబల్యాన్ని ఉపయోగించుకుంటూ తన అవినీతిపై ఏరిపోయి వచ్చిన ఫిర్యాదులను అణిచివేయడం. దీంట్లో నేను చెప్తే మీకు అతిశయోక్తి ఉంటుందా, నీ ప్రత్యర్థి కాబట్టి చంద్రమోహన్ పేరు చెప్తున్నారని. ఆ రాజకీయ నాయకుడు ఎవరనేటువంటిది తెలుగుదేశం వాళ్ళని అడగండి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఈ గంగాధర్ రెడ్డిని పెంచి పోషించేది ఎవరంటే మీరు ఎవరన్నా చనువుగా ఉంటే ఎమ్మెల్యేలను అడగండి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను. అయ్యా ఈయనకు అండదండలు అందించేటువంటి నాయకుడు ఎవరు ఈ జిల్లాలో అంటే చంద్రమోహన్ రెడ్డి. చంద్రమోహన్ రెడ్డి నోటికి భయపడి ఇతను ఎన్ని గలీజు పనులు చేస్తున్నా మిగతా ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేయడానికి కూడా వెనకాడేటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనిలో పరాకాష్ట ఏంటంటే ఈ దీంట్లో ఆ గంగాధర్ రెడ్డి మీద వచ్చినటువంటి ఎంక్వైరీలో ఫస్ట్ పేజ్ ఆ ఎంక్వైరీ చేశారు director of accounts and works. దానికన్నా ముందు దీని మీద ఎంక్వైరీ జరపడమే ఫైనాన్స్ డిపార్ట్మెంట్, సాక్షాత్తు ఫైనాన్స్ డిపార్ట్మెంటే ఒక మెమో ఇష్యూ చేసింది. ఫైనాన్స్ డిపార్ట్మెంటు మెమో ఇష్యూ చేస్తే 4/12/2025, director of works and accounts 8/12/2025 మీరు రికార్డ్ చేయమంటే ఈ గంగాధర్ రెడ్డి ఆఫీసులో కూర్చుని జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారి లేడీ ఆఫీసరు నేను మేనేజ్ చేసినా నన్ను ఎవ్వరు ఏమీ చెయ్యలేరు, నా మీద విచారణ వచ్చినా సరే ఆ విచారణ ఏదో ఒక విధంగా పక్కదారి పట్టిపోవాల్సిందే తప్ప విచారణలో రుజువులున్నా ఆధారాలున్నా సాక్ష్యాలున్నా సరే నన్ను ఏమీ చెయ్యలేరు అని చెప్పి ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీళ్ళందరినీ మేనేజ్ చేశాను, నాకు సోమిరెడ్డి సపోర్ట్ ఉంది, నాకు ఇంకొక ఆయన సపోర్ట్ ఉంది, ఇంకొక ఆయన సపోర్ట్ ఉందని బహిరంగంగా మాట్లాడుతున్నాడు అని అంటే ఎంత విచ్చలవిడితనంగా ఉంది అని అంటే మీకు బహుశా కొన్ని మీడియాలో వచ్చింది, గమనించుంటారు. ఈ ఘనుడే చంద్రమోహన్ రెడ్డి విజిలెన్స్ విచారణ చేయకుండా ఉండాలి అంటే మీరు కోటి రూపాయలు డబ్బులు ఇవ్వాలా అని చెప్పి అడిగితే వాళ్ళు 50 లక్షల రూపాయలు డబ్బులు సమకూరిస్తే మరలా తీరా తీసుకెళ్లి చంద్రమోహన్ రెడ్డికి ఇస్తే 50 లక్షలు చాలు కోటి రూపాయలు తెమ్మంటే ఆ కోటి రూపాయలు తేవాలంటే 50 లక్షలు వెనక్కిస్తున్నాడు అంటే ఇరిగేషన్ ఆఫీసులో కొట్లాట జరిగింది గుర్తుందో లేదో మీకు. ఆ కొట్లాట జరిగిన దానికి కారణం ఆ రోజు విజిలెన్స్కి సంబంధించి కొన్ని మీడియాలో కూడా వచ్చింది. ఈ విధంగా ఒక రాజకీయ నాయకుడు కోటి రూపాయలు డిమాండ్ చేస్తే 50 లక్షలు తీసుకుని 50 లక్షలు చాలవన్నాడని చెప్పి గంగాధర్ రెడ్డి మీద దాడి చేశారు ఇతర అధికారులు అని చెప్పి. ఆ గంగాధర్ రెడ్డి ఇతనే, ఆ కోటి రూపాయలు అడిగినటువంటి వాడు సోమిరెడ్డి. ఇది క్లియర్గా ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే దీన్ని మళ్ళీ రికార్డ్ స్ట్రైట్గా ఉండాలి కదా, మళ్ళీ మళ్ళీ పొరపాటులో మళ్ళీ ఇంకోరు ఇంకోరు అనేటువంటి పాపం వేరే వాళ్ళ మీదకి పోకూడదు కదా, ఒకటి తప్పు చేస్తే ఇంకొకటి మీదకి పోవాల్సినటువంటి పని లేదు కాబట్టి. అయితే ఈ గంగాధర్ రెడ్డిని గురించి ఇంకొక విషయం ఏంటంటే ఎంత గనుడంటే ఆర్టీఐ కింద వర్క్స్ అడిగాం nellore జిల్లాకు సంబంధించి, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఏమేం పనులు చేశారో కొంచెం చెప్పండి అని అడిగాం. పైన మాత్రం బ్రహ్మాండంగా ఇదిగో ఈ వర్క్లన్నీ మేము ఇచ్చేస్తున్నాము మా తరఫున అడిగినటువంటి వాళ్ళకని సంతకాలు పెట్టించాడు. ఇచ్చి మిగతా కాగితాలన్నీ చూడండి, ఎక్కడా ఒక్క సంతకం కూడా లేదు, వట్టి కాగితాలు ఇచ్చినాడు. అంటే ఈ కాగితాలు రేపు ఇస్తే నేను ఈ లేదు అని చెప్పచ్చు. ఆర్టీఐ ప్రకారం ఏంది, ప్రతి పేజీ ప్రతి పేపరు నెంబర్ వేసి సర్టిఫై చేసి ఇన్ని పేజీలు నివేదిక ఇచ్చాము అని చెప్పాలి. అంటే ఉన్నటువంటి వర్క్లు దొంగ వర్క్లు ఏదైతే ఉన్నాయో వాటిని తీసేసి ఆ దొంగ వర్క్లు ఇవ్వకుండా ఉంటే ఆర్టీఐ కింద నువ్వు ఇవ్వలేవు కాబట్టి, ఆర్టీఐ కింద ఖచ్చితమైనటువంటి సమాచారం ఇవ్వాలి కాబట్టి, నీకు ఆ సమాచారం ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి నువ్వు దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఊరికే కవరింగ్ లెటర్ మీద సంతకం పెట్టి మిగతా కాగితాలు అన్నీ ఏదో నేను ఇచ్చేసాను ఆ రోజు సర్టిఫైడ్ కాపీస్ ఇచ్చాను నేను, ఈరోజు వాళ్ళు సర్టిఫైడ్ కాపీస్ ఇవ్వలేదంటున్నారు అన్నట్టుగా ఒక్క పేజీ మీద కూడా సంతకం లేదు, ఎక్కడ సంతకాలు లేకుండా ఈ కాగితాలు ఇచ్చేశాడు. మరలా మేము లెటర్ రాసాం, ఎందుకంటే నేను సోమిరెడ్డి లాగా చదువు సంధ్య లేనుండి కాదు కదా, అంత ఇంత చదువుకున్నాడు కదా, అందుకని చెప్పి సోమిరెడ్డి సలహా ఇచ్చి ఉంటాడు, ఏ ఇచ్చే కాగితాలు ఏమవుతుందని చెప్పి చెప్పాను. నాయనా నువ్వు సర్టిఫై చేసి కాగితాలు ఇయ్యి, నువ్వు ఇచ్చినటువంటి కాగితాల లోపాలు ఉన్నాయి కాబట్టి కాగితాలు సరిగ్గా లేవు అని చెప్పి ఆ సర్టిఫై చేయమని చెప్పి కాగితాలు అడిగామని. అంటే ఏ విధంగా ఆయన వ్యవహార శైలి ఉంది అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ.